హలో అందరికీ welcome to Yasaswi Vlogs. ఈరోజు మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. మా వంతక్క కూడా వచ్చింది మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. మేము ఆల్రెడీ మా అమ్మమ్మ వాళ్ళ చెట్టు ఉసిరికాయలతో ఉసిరికాయ ఆవకాయ పెట్టేసుకున్నాం కదా, మా వంతక్క అయితే పెట్టుకోలేదన్నమాట. ఈ రోజు పెట్టుకుంటుంది. ఈ ప్రాసెస్ అంతా మీతో కూడా షేర్ చేస్తే మీకు కూడా యూజ్ అవుతుంది కదా అని చెప్పి వీడియో తీసాము. ఫస్ట్ ఉసిరికాయలన్నింటినీ ఇలా నీట్గా వాష్ చేసేసుకోవాలి.
మొత్తం ఉసిరికాయలన్నింటినీ ఇలా వాష్ చేసేసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఆ తర్వాత ఉసిరికాయలన్నింటికి ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఉసిరికాయలకి లైన్స్ ఉంటాయి కదా, లైన్స్ పైన ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల పచ్చడి మొత్తం ముక్కలకి పట్టి ముక్కలు టేస్ట్ చాలా బాగుంటాయి. మీరు ఎంత క్వాంటిటీలో పచ్చడి చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఉసిరికాయలు తీసుకొని నేను నీట్గా వాష్ చేసుకుని నాట్లు పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఉసిరికాయలన్నింటినీ నూనెలో వేసుకుని వేగించుకోవాలి. మా వంతక్క అయితే నూనెలో వేయడానికి ఫస్ట్ చాలా భయపడింది అనమాట. మొత్తం ఉసిరికాయలన్నింటినీ ఇలా నూనెలో వేసుకుని వేగించేసుకోవడమే. ఈ ఉసిరికాయలు వేగించడానికి కొంచెం టైం పడుతుంది. మిగిలిన ప్రాసెస్ అంతా ఈజీగానే అయిపోతుంది. ఉసిరికాయలన్నింటినీ వేగించేసుకున్న తర్వాత చేరు ఉసిరికాయలకి నూట యాభై గ్రాముల ఆవాలు మెత్తగా మిక్స్ పట్టుకుని వేసుకోవాలి. అలాగే కారం పావు కేజీ, ఉప్పు పావు కేజీ, వెల్లుల్లి పావు కేజీ, మెంతులు కొన్ని వేసుకోవాలి. అంటే మీరు చేసుకునే ఉసిరికాయ పచ్చడి క్వాంటిటీని బట్టి వేసుకోవాలి. చూడండి, ఇలా లాస్ట్లో కొన్ని మెంతులు యాడ్ చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. లాస్ట్లో లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకుని ఉప్పు వేసుకుని కలిపేసుకోవడమే. చూడండి, అలా మొత్తం అన్నీ నీట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవుపిండి, వెల్లుల్లి ఇవన్నీ నీట్గా మిక్స్ అయిపోవాలి, బాగా కలుపుకోవాలి. ఉసిరికాయలో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకవేళ మీకు ఉసిరికాయలు దొరికితే కనుక డైలీ ఒక ఉసిరికాయ తినడానికి ట్రై చేయండి. దానివల్ల చాలా హెల్త్ బెనిఫిట్సే ఉన్నాయి. మన ఛానల్లో ఆల్రెడీ కొన్ని వీడియోస్ పోస్ట్ చేసాము, ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చెక్ చేయండి, మీకు కూడా యూజ్ అవుతాయి. మొత్తం అన్ని నీట్గా కలిపేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని అందులో ఇలా వేసుకోవాలి. మొత్తం వేసుకోకూడదు, ఇలా కొంచెం వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో ఆయిల్ వేసేసుకోవాలి. చూడండి, అడుగున ఆయిల్ కూడా కొంచెమే వేసుకోవాలి. ఆ తర్వాత మనం వేగించి పక్కన పెట్టుకుని ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవన్నీ తెచ్చుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా కొన్ని కొన్ని ఉసిరికాయలు వేసుకుంటూ ఉప్పు, కారం, ఆవుపిండి ఇవన్నీ ఉసిరికాయలకు బాగా పట్టించాలి. మొత్తం అన్ని ఉసిరికాయలు ఒకేసారి వేసేస్తే మీకు ఉప్పు కారం అది సరిగ్గా పట్టదు, అందుకని కొన్ని కొన్ని ఉసిరికాయలన్నీ వేసుకుంటూ పట్టించుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత ఈ డబ్బాలో వేసేసుకోవడమే ఉసిరికాయలన్నింటినీ. మొత్తం అన్ని ఉసిరికాయలు ఇలాగే చేయాలి. మనకి డైలీ ఉసిరికాయలు అవైలబుల్గా ఉండవు కాబట్టి ఉసిరికాయలు దొరికినప్పుడు ఇలా పచ్చడి పెట్టుకుని సంవత్సరం పాటు నిల్వ ఉంచేసుకుంటే డైలీ ఒక ముక్క వేసుకుని తినచ్చు, హెల్త్కి కూడా చాలా మంచిది. మొత్తం ఉసిరికాయలు ఇంట్లోకి ఇలా ఉప్పు కారం అది పట్టించేసుకుని బాక్స్లో వేసేసుకుని పైన కూడా ఆయిల్ వేసేసుకోవాలి. మొత్తం లాస్ట్లో ఈ ఉసిరికాయలు, ఈ కారం, ఉప్పు ఇదంతా వేసేసిన తర్వాత లాస్ట్లో ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. టూ డేస్ తర్వాత తీసి చూస్తే మీకు సరిపోలేదు అనుకుంటే ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. టూ డేస్ వరకు అలా పక్కకు పెట్టేసి టూ డేస్ తర్వాత తీసుకొని ఆయిల్ వేసుకుని కలుపుకొని తినచ్చు.
టూ డేస్ తర్వాత పచ్చడి తీసుకొని ఒక గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలైనా వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి సిక్స్ మంత్స్ వరకు, వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. బయట కూడా పెట్టేయచ్చు, కానీ ఉసిరికాయలో నల్లబడే గుణం ఉంటుంది, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మా వంతక్క అయితే అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుంటుంది కదా, అందుకని స్టీల్ డబ్బాలో పెట్టేసుకుంటుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత టూ డేస్ ఆగి గాజు సీసాలో అయినా ప్లాస్టిక్ డబ్బాలైనా పెట్టుకుంటుంది.
ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొందరు చేరుతుంది, మీరు మమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల మేము పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. బాయ్ గైస్, హకునా మటాటా.